హాయ్ అండి, రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో నేను ఇంట్లోనే సింపుల్గా కేక్ ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ఈ రెండు ఉంటే చాలండి, పిల్లలకి హెల్తీగా ఇంట్లోనే కేక్ ప్రిపేర్ చేసి పెట్టచ్చు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే నేను వెనిలా కేక్ మిక్స్ పౌడర్ అయితే తీసుకున్నాను. అందులోనే ఒక త్రీ టేబుల్ స్పూన్ పెరుగు, ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ అయితే వేసుకొని ఇలా ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. నేను దీన్ని ఎయిర్ ఫ్రైలో చేస్తున్నాను కాబట్టి ఈ బౌల్ ఎయిర్ ఫ్రై బౌల్ తీసుకొని నేను కలుపుకున్న కేక్ బ్యాటర్ మొత్తం ఇలా వేసుకొని బబుల్స్ ఏం రాకుండా ఇలా కిందకి స్ప్రెడ్ చేసి అయితే నేను ఎయిర్ ఫ్రైలో అయితే పెట్టేశాను. దీని టైమింగ్ వచ్చేసి ఫోర్టీన్ టు టెన్ మినిట్స్, అలాగే వన్ సిక్స్టీ డిగ్రీ సెల్సియస్లో అయితే పెట్టాను. కేక్ మాత్రం సూపర్గా వచ్చిందండి. చూడండి, స్పాంజీగా అయితే మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. అలాగే నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్. లైక్ చేయండి.